బాలకృష్ణ అఖండ టూ టీజర్ అదరగొట్టాడు అంటున్న ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉపాసన గురించి మనందరికీ తెలిసిందే. రామ్ చరణ్ వైఫ్గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరి తన ఒక బిజినెస్ ఉమెన్గా అపోలోలో మేనేజ్మెంట్ చేస్తూ ఎంతోమందిని చిన్నారులను కూడా కాపాడుతుంది ఉపాసన. ఇక మెడికల్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఉపాసన ఎవరికి హెల్ప్ చేయాలన్నా ఖచ్చితంగా చేస్తూ ఉంటుంది. అంతకంటే ముఖ్యంగా మరి రామ్ చరణ్ కుటుంబాన్ని చాలా బాధ్యతగా చూసుకుంటూ ఇక కుటుంబంలో కావాల్సిన ప్రతి ఒక్క అవసరాన్ని కూడా తీరుస్తుంది ఉపాసన. కోడలంటే ఇలా ఉండాలి అన్న విధంగా మరి తన కుటుంబంలో మెదులుకుంటుంది ఉపాసన. ఇక అంతకంటే ముందుగా తాను కూడా మరి తెలుగు హీరోలు అందరితో కూడా చాలా చాలా బాగా కలిసి ఉంటారు. హీరోలకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా వీక్షిస్తూ ఉంటారు ఉపాసన. అయితే బాలయ్య గారి సినిమాలు కూడా ప్రతిదీ కూడా చూస్తూనే ఉంటారు. అయితే రీసెంట్గా బోయపాటి దర్శకత్వంలో వస్తున్న అఖండ టూ టీజర్ రిలీజ్ కావడం అందరు కూడా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పాలి. ఇక ఆ టీజర్ని చూసిన ఉపాసన మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. టీజర్ మాత్రం అద్దరగొట్టేశారు బాలయ్య బాబు గారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా నటించిపోతున్నారు కాబట్టి ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట ఉపాసన.